హాయ్ అండి, ఈరోజు చిక్కుడుకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయలన్నీ తొక్క తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందామండి. రెండు విధాలుగా చేయొచ్చు, ఇదొక విధం అండి. ఇప్పుడు పీసులు కూడా తీసేసి శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇందులో దాదాపు ఒక అరకిలో చిక్కుడుకాయలు దాకా ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేద్దామండి. ఇందులోనే కాస్తంత ఉప్పు, గల్లుప్పు వేద్దామని కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ లేదా రెండు విజిల్స్ ఉడకబెట్టుకుందామండి. రెండు విజిల్స్కి బాగా ఉడికిపోతుందండి. టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇటు విజిల్ వస్తూ ఉంటుందండి. ఇంకో పక్క స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ముందు టమాటాలు మగ్గించుకుందామండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకుందాము. నేను దాదాపు హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, పచ్చెనగపప్పు, ఆవాలు, కొంచెం మినప్పప్పు కలిపిన పోపు దినుసులు అండి. ఇందులోకి ఒక ఎండుమిరపకాయ అండి తుంచి వేస్తున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు అనేది కాస్త చిటపట్లాడనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ వేస్తున్నానండి. ఒక హాఫ్ సరిపోతుంది. హాఫ్ ఉల్లిపాయ వేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. ఉల్లిపాయ అనేది కలర్ మారాలండి, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. కరివేపాకు కూడా చిటపట్లాడుతూ ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అండి. మసాలా లేకపోయినా కూడా ఈ curry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఇలా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు టమాటాలండి.
ఎక్కువ వేస్తే కొంచెం కూర తీపిగా ఉంటుందండి. మూడు టమాటాలు సరిపోతాయి. చూడండి, టమాటాలు అనేది బాగా మగ్గాలండి. ఇందులోనే మనం కొంచెం పసుపు, మనం ఆల్రెడీ చిక్కుడుకాయలో వేసి ఉడికించుకున్నాం కదండి, ఇందులో కాస్తంత పసుపు మరియు కొంచెం సాల్ట్ అండి. ఎక్కువ వేసుకోకండి, ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు, అంటే పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదండి చిక్కుడుకాయలు, ఒక జల్లెడు గెంటు లాంటిది, అంటే చిల్లులు గెంటు ఉంటుంది కదండి, అట్లాంటిది వాడి మనం ఆ చిక్కుడుకాయలన్నీ వాటర్లో నుంచి తీసి ఇలా వేసుకోవాలండి. మొత్తం సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే ఉడికించేసరికి ఉడికిస్తాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడే ఇందులోకి మనం కర్రీకి సరిపడా కారం వేసుకుంటామండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా, ఎక్కువ టైం కూడా పట్టదండి. అందుకని ముందుగానే టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుంటున్నాను. చూడండి, నేను దాదాపు one and half tablespoon కారం వేసానండి. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఎక్కువ తిప్పకండి, లైట్గా తిప్పుకోండి, లేకపోతే చిదిరిపోతుంది చిక్కుడుకాయ అనేది. బాగా ఉడికింది కదండి, చిక్కుడుకాయ అనేది బాగా ఉడికింది. ఇప్పుడు కారం అంతా బాగా కలిసేటట్టు తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ కారం వాసన, అంటే పచ్చి వాసన వస్తుంది కదండి, పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు. చూడండి, కారం అనేది వాసన లేదండి, టమాటా కూడా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకునేటట్టు, అంటే కలుపుకోవటానికి సులభంగా ఉండేటట్టు కొన్ని వాటర్ పోసుకొని మగ్గించుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ పోసానండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన టమాటా chikkudukaya curry అయిపోతుంది, రెడీ అయిందండి. ఇవి చాలా సులభం అండి, ఎవరైనా చేయొచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.